మన Telangana లో వరి అవసరం లేదు. మనం తినే వరి వెనకట మాజీ ముఖ్యమంత్రి ఏదో చెప్పిండు, లెక్కలేందంటే కోటి టన్నులు మనం తింటామంట. మనం కోటి టన్నులు తినము. యావరేజ్గా ఒక మనిషి 72 కేజీలు తింటాడు ఈ ఏడాదికి. ఒక మనిషి అంటే యావరేజ్గా చిన్నపిల్లలు తక్కువ తింటారు, ముసలి తక్కువ తింటారు, లేబర్ పనిచేసేటోళ్ళు ఎక్కువ. యావరేజ్గా 72 కేజీలు. 4 కోట్ల జనాభా ఇంటూ 72 కేజీలు అంటే అవి 27, 29 లక్షల టన్నులు అవుతుంది. అది బియ్యం అంటే అది బియ్యం తయారవుతుంది ఎన్ని వడ్లు కావాలి, కన్వర్షన్ రేషియో యాడ్ చేస్తే దాదాపు 45 లక్షల టన్నులు. మనం తినే వరి 45 లక్షల టన్నులు తింటే మనం పండించే వరి 2,80,000 టన్నులు పండిస్తాం. ఎవరికి అవసరం ఇది? వరి లేక ఎవరైనా ఆకలితో చచ్చిపోతుండ్రా? భారతదేశంలో ఒక్కడు కూడా చచ్చిపోతారు. ప్రతి రాష్ట్రంలో వరి ఎక్కువ ఉన్నది, ప్రతి రాష్ట్రంలో.